బయాలజీ వాళ్ళకి టెట్లో మంచి స్కోర్ రాకపోవడానికి కారణాలు ఏంటంటే, ఒకటి బయాలజీ అంటే సైన్స్ మన సబ్జెక్టే కదా, ఏముంది చదివినా చదవకపోయినా మనకు ఆల్రెడీ వచ్చు కాబట్టి చదవకపోయినా పర్వాలేదు రాసేద్దాము అనేసి ఒకటి. ఇంకోటి ఏంటంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అస్సలే మనకు రాదు, అసలు దాని వంక కూడా చూడొద్దు, ఏదో ఒకటి పెట్టేసి వచ్చేద్దాంలే అనేసి ఒక రీజను. నెక్స్ట్ ఇంగ్లీషు, ఇంగ్లీష్ ఎంత చదివినా కూడా ఆడిచ్చేది గ్రామర్ పార్ట్. సో మనకైతే ఇంకా దాన్ని చదివినా చదవకపోయినా కూడా ఒకటే అనుకుని ఇంగ్లీష్ని కూడా మొత్తం నిర్లక్ష్యం చేయడం. ఈ మూడింటి వల్ల మన బయాలజీ వాళ్ళకి టెట్లో మంచి స్కోర్ అయితే రావట్లేదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను బయాలజీ స్టూడెంట్గా నేను చేసిన మిస్టేక్స్ అయితే కొన్ని ఉన్నాయండి, అవి అయితే చెప్తాను. నేను టెట్లో మంచి స్కోర్ చేయకపోవడానికి కారణాలు కూడా చెప్తానండి. ఏంటంటే నేను బయాలజీ, సో ఏంటంటే బయాలజీ నా నా సబ్జెక్ట్ నేను చదవడం ఎందుకు అని చెప్పేసి మనకు ఆల్రెడీ బయాలజీ మీద చాలా మనకి తెలివితేటలు ఉన్నాయి కదా, ఈ మాత్రం దానికి మనం బుక్స్ ఎందుకు కొనడం అని చెప్పేసి నేను బయాలజీకి సంబంధించి బుక్స్ అయితే ఏమీ కొనలేదండి. ఓన్లీ ఇప్పుడు ఇది కూడా నా దగ్గర ఉన్నది సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఒకటే, ఇదే నాకు దొరికిందనమాట. ఏం చేశానంటే ఇంకా అదొకటే, ఇంక ఎంత చదివినా మనకి ఆ గుండె ఆ ఊపిరితిత్తులు ఇవే కదా, మనం ఇవన్నీ చదివినయే కదా, మనం పెద్ద మేధావులం కదా అని చెప్పేసి దానికి సంబంధించిన మెటీరియలే నేను కొనలేదండి బయాలజీకి. టెట్కి చెప్తున్నానండి నేను. నెక్స్ట్ ఇంకోటి మ్యాథ్స్, అస్సలు నాకు మ్యాథ్సే రాదు. అలాంటి ఆ మ్యాథ్స్ నేను బుక్స్ కొంటే ఎంత కొనకపోతే ఎంత, ఆ మాత్రం దానికి మళ్ళీ నేను తెచ్చుకుని ఇంట్లో పెట్టడం తప్ప నాకేమీ రాదు కాబట్టి అసలు ఆ మ్యాథ్స్ జోలికే వెళ్ళొద్దు, పోతే పోనీ నూట యాభై ముప్పై మార్కులే కదా పోతే పోనీ అని చెప్పేసి ఆ మ్యాథ్స్ నిర్లక్ష్యం చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇంగ్లీష్ అనమాట. ఇంగ్లీష్ ఏంటంటే ఇంగ్లీష్ ఎంత చదివినా ఆడిచ్చేది గ్రామర్ పార్టే. సో మనకి ఏముంది, కళ్ళు మూసుకుని ఏదో ఒకటి పెట్టేసి వచ్చేద్దాము ఇంగ్లీషు అని చెప్పేసి ఆ ఇంగ్లీష్ కూడా నేను ఒక బుక్ కూడా కొనలేదండి. నేను చేసిన ఈ నిర్లక్ష్యపు పనుల వల్లే నాకు టెట్లో స్కోర్ అనేది తగ్గిందనమాట. నేను ఫస్ట్ టెట్ రాసినప్పుడు క్వాలిఫై అవ్వలేదు, నెక్స్ట్ టైం రాసినప్పుడు క్వాలిఫై అయ్యాను. నేనేమనుకున్నానంటే టెట్ క్వాలిఫై అయ్యాను కదా చాలు, డిఎస్సిలో కవర్ చేసేద్దాము, ఎందుకు ఇప్పుడు ఎలాగ ఇప్పుడు టెట్ క్వాలిఫై అయితే చాలు, ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఇది అర్హత పరీక్షే కదా, దీన్ని క్వాలిఫై అవుతే చాలు, ఇంకా మనది ఏముంది రాస్తే నెక్స్ట్ ఇంక డిఎస్సి రాసుకుంటే అందులో కవర్ చేసేద్దాము అనేసి ఇది అయినా ట్వంటీ పర్సెంటే కదా అని చెప్పేసి దీన్ని ఏంటంటే అతి తెలివు లేకపోతే తింగరతనమో అర్థం కాదండి, అలా ఆలోచించాను. అసలు మన ఆ డిఎస్సికి ఈ డిఎస్సి ఇంత గ్యాప్ వచ్చింది కాబట్టి టెట్లు ఎన్నిసార్లు రాశారండి, అందులో కూడా నేను ప్రతిసారి కూడా టెట్ రాసి ఉంటే నా స్కోర్ అనేది పెరుగుండేది. నేను ఏం చేశాను, నా రిజర్వేషన్కి నాకు ఎన్ని మార్క్స్ వస్తే నేను క్వాలిఫై అవుతాను, దానికి కొంచెం అటు ఇటులో ఒక నాలుగు మార్కులు ఐదు మార్కులు యాడ్ అయినాయి అంతే నా బయాలజీకి సంబంధించి. నేను ఇన్ కేసు ఒకవేళ నేను మ్యాథ్స్ పరంగాను నేను ఇంగ్లీష్ పరంగానో కొద్ది కొంచెం కాన్సన్ట్రేషన్ చేసుంటే నాకు ఇంకా కొంచెం మంచి స్కోర్ అనేది రీచ్ అవ్వను. అందుకని నేను చేసిన మిస్టేక్స్ మళ్ళీ ఇంకా రిపీట్ అవ్వకూడదు. ఇంకోటి ఏంటంటే నాలాగా ఇంకో బయాలజీ స్టూడెంట్ ఆలోచించకూడదు అనే ఉద్దేశంతో నేను మీకైతే చెప్తున్నాను. మ్యాక్సిమం బయాలజీ వాళ్ళందరూ మీరు అందరూ అలాగే ఆలోచించుంటారు కదండి, మనకి రాని సబ్జెక్ట్ మ్యాథ్స్ జోలికి ఎందుకు, దాన్ని పక్క పెట్టేద్దాం, మనకి నూట యాభై ముప్పై మార్కులు పోతే పోనీ మిగతా వస్తాయి కదా. నెక్స్ట్ ఇంగ్లీష్ ఏంటంటే మనం కళ్ళు మూసుకుని పెట్టేసినా పర్వాలేదు, ఏదో ఒకటి అలా రాడేస్తే కరెక్ట్ అయిపోతుంది కదా అని ఆలోచించుని ఉంటారు నాకులాగా. అందుకని ఈసారి ఏం చేశానంటేనండి, మ్యాథ్స్కి అయితే ఆల్రెడీ నేను నోట్స్ ప్రిపేర్ అవుతున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. ఇదిగోండి నేను ఆల్రెడీ మ్యాథ్స్ స్టార్ట్ చేసేసాను, నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఒక డేలో మనకు ఒక హౌస్ వైఫ్గా మనం టైమింగ్ అనేది బ్యాలెన్స్ చేసుకోవాలండి. మార్నింగ్ నేను ఫైవ్కి లేచి కాసేపు చదువుకుంటానండి. చదువుకుని తర్వాత పెద్దబాబుని స్కూల్ పంపుకోవాలి కాబట్టి కుకింగ్ అయ్యి కంప్లీట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా రెడీ చేసేసుకుని పెద్దబాబుని స్కూల్కి పంపిన తర్వాత కంటెంట్ చదువుతున్నానండి. ఇప్పుడు సెవెంత్ క్లాస్లోకి వచ్చాను, బయాలజీ అనమాట. ఈ కంటెంట్ కంప్లీట్ చేసిన తర్వాత ఏ టైంలో నాకు కొంచెం ఫ్రీగా బాగా చదవగలను ఎక్కుతుంది అనుకునే టైంలోనే నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. మ్యాథ్స్ అంటే అందరూ లాగా ఫాస్ట్గా కాదండి, నేను చాలా వీక్ అనమాట. ఆల్రెడీ మీకు చెప్పాను కూడా మ్యాథ్స్ నేను చాలా పూర్ అని చెప్పేసి. అందుకని నాకు అర్థమయ్యే విధంగా చాలా అంటే అర్థమయ్యేలాగే నేను చదువుతున్నాను అనమాట. అంటే ఈ టైప్లో ఇంకే మనకు మెయిన్ ఏంటంటే మ్యాథ్స్లో బేసిక్ రావాలి, ఫార్ములాస్ రావాలి. అవి వస్తే కనుక ఏ సమ్ ఇచ్చినా సరే వాళ్ళు చేయగలరు అనమాట. ఏంటంటే ఇప్పుడు ఏదన్నా A plus B whole square, A square plus two A B plus B square ఈ ఫార్ములా వచ్చి ఈ టైప్లో ఏ సమ్ ఇచ్చినా సరే వాళ్ళు చేయగలిగేలా ఉండాలి. అది మానేసి మొత్తం అన్నీ కూడా బట్టి పట్టామంటే అక్కడ సేమ్ అదే మోడల్లో వేరే సమ్ ఇచ్చాడంటే నేను అయిపోయినట్టే. సో అలా కాకుండా కొద్ది లేట్ అయినా సరే ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి అందుకే ముందు మ్యాథ్స్ పట్టుకున్నానండి. కొంచెం అదే కొద్దిగా అలాగా నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు నాకు ఏ టైం నేను ప్రిపేర్ అవ్వగలను ఆ టైం మాత్రమే నేనైతే ఈ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ నోట్స్ చాలండి నాకు, మరీ అంత కాదు కానీ కొద్ది కొద్దిగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి అంటే టెక్స్ట్ బుక్స్ కూడా వేరే వాళ్ళని అడిగాను, వాళ్ళు ఇస్తే కనుక తర్వాత కొంచెం ఆ టెక్స్ట్ బుక్స్ కూడా నేను పక్కన పెట్టుకుని నేను రాసుకున్న నోట్స్ కూడా అవి కూడా చూసుకుంటానండి మనకి నోటిఫికేషన్ ఇచ్చే టైంకి. ఈలోపు కొద్ది కొద్దిగా క్లాస్ వారీగా కొంచెం కంటెంట్ అనేది కొంచెం మ్యాథ్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఒక హౌస్ వైఫ్గా టైం మేనేజ్ చేసుకుంటూ మనం చదవడం స్టార్ట్ చేయాలంటే అది మామూలు విషయం కాదండి. మనం ఏంటంటే మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత ఆ టైంలోనే చదవడం అయితే స్టార్ట్ చేయాలి. నాకైతే మా పెద్దబాబు స్కూల్కి వెళ్ళిపోయినా కానీ మన చిన్నబాబు అయితే ఉంటాడండి. సో వాడైతే అస్తమాను కూడా డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు, నాకు అది కావాలి ఇది కావాలి అది ఇది అని చెప్పేసి. అయినా సరే వాడిని చూసుకుంటూ నేనైతే టైం బ్యాలెన్స్ చేసుకుంటున్నానండి చదవడానికి అయితేనే.
నేనైతే ముందు టెక్స్ట్ బుక్లో అయితే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా అండర్లైన్ చేసుకుని ఇలా చదువుతున్నానండి. చదువుకుని తర్వాత మరలా కూడా దాన్ని రివిజన్ అయితే చేసుకుంటున్నాను. సైన్సే కదా అని సైన్స్ని అయితే నేను నిర్లక్ష్యం చేయదలుచుకోలేదండి, వచ్చిన సబ్జెక్టే కదా అని చెప్పేసి. నేను చేసిన గతంలో చేసిన పొరపాట్లను అయితే ఇప్పుడు సరిదిద్దుకుని ఈసారి టెట్లో మంచి స్కోర్ చేయాలని అయితే నేను నిర్ణయించుకున్నానండి. సో దానికోసమే నేను సైన్స్ను కూడా నేను అశ్రద్ధ అయితే చేయట్లేదు, సైన్స్ను కూడా కాన్సన్ట్రేషన్ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ అయితే నేను కంటెంట్ అయితే పట్టుకుంటున్నాను. తర్వాత ఈవినింగ్ టైంలో నేనైతే మ్యాథ్స్ అయితే ప్రిపేర్ అవుతున్నానండి. మ్యాథ్స్కి అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నానని ఆల్రెడీ చెప్పాను కదండి. అలా చేస్తూ నేను నా టైం అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నాను, ఇంట్లో వర్క్ అయ్యి చేసుకుంటూ కూడా. ప్రతి హౌస్ వైఫ్ కూడా తెలిసిన విషయాలేనండి అందరూ. ఇలా నేనైతే టెక్స్ట్ బుక్స్లో అయితే అండర్లైన్ చేసుకుని అయితే నేను నేను చదువుతున్నానండి. తర్వాత ఇవన్నీ కూడా రివిజన్ చేసుకుని వస్తాను. ఇంపార్టెంట్.
బయాలజీ వాళ్ళు మిగతా వారు మీరు ఏ విధంగా అయితే చదువుతున్నారో ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.